ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జనసేన అధినేతతో పాటుగా వారి యొక్క అన్న సోదరుడు అన్నోతం నాగబాబుకు సంబంధించి కూడా నిన్న మొన్న ఒక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ప్రాంతాన్ని కేసీఆర్ అనే వ్యక్తి అద్భుతంగా కూడా అభివృద్ధి చేస్తే, తెలంగాణ ప్రాంతాన్ని కేసీఆర్ అనే వ్యక్తి అద్భుతంగా అభివృద్ధి చేస్తే అలాంటి గొప్ప మహానుభావునే ఓడించిన చరిత్ర తెలంగాణలో ఉంది అంటూ మన మీద ఒక ఆరోపణ వచ్చింది. మన మీద ఒక నిజాన్ని బట్టబయలు చేశారు. ఒక ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులైనప్పటికీ, జనసేన పార్టీ ఓ పార్టీకి సంబంధించిన మెంబర్ అయినప్పటికీ వారి కుటుంబానికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఈ తెలుగు రాష్ట్రాలలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి నాగబాబు అంటే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాంటి వ్యక్తే గుర్తించినప్పుడు మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాం? మన ప్రాంత బిడ్డలుగా మన రాష్ట్రంలో ఇంత జరిగింది అని ఎందుకు గుర్తించలేకపోయాం అనేది ఒకటి గుర్తుపెట్టుకోరు. ఈ ఐదు సంవత్సరాలలో మీకు కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది, కలెక్టరేట్లు వచ్చినాయి, పది లక్షలకు సంబంధించిన స్కూళ్ళు ఏర్పాటు చేసినాం, దాంతో పాటుగా దాంతో పాటుగా డబల్ బెడ్రూమ్ ఇల్లులు చాలా చోట్ల వచ్చినాయి. ఎక్కడో చిన్న చిన్న చితక జరుగుతూనే ఉంటాయి, వందలో అన్న కాడ ఒకటి రెండు ఆ ఇబ్బందులు ఏర్పడతాయి, దాంట్లో పెద్ద ప్రధానంగా కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన రోడ్లు వచ్చినాయి. నేను చెప్తున్నా, నేను పుట్టినప్పటి నుండి నా ఊళ్ళో నా వాడలో రోడ్డు అనేది చూడలే, మొన్న చూసిన కేసీఆర్ ప్రభుత్వంలో. ఇది అద్భుతం, నిజంగా చెప్తున్నా. దాని తర్వాత మిషన్ భగీరథతో నీళ్ళు వచ్చినాయి, మిషన్ కాకతీయతో పంటలు పండినాయి. రైతు అనే వ్యక్తి పెట్టుబడి సాయం కోసం నా చిన్నతనం నుండి ఇప్పటి వరకు చూస్తున్నా, అయ్యో ఇక సీజన్ స్టార్ట్ అయిందంటే పలానా ఎవరు పలానా వడ్డీ వ్యాపారి దగ్గరికి పోదామా, పలానా షాప్కు పోయి ఆ ఖాతా పెడదామా, లేకపోతే మా భూమి పత్రాలు అక్కడ కుదవ పెడదామా అనే పరిస్థితి నుండి కేసీఆర్ పైసలు వేస్తాడు కదా, మనకేమైతుంది, ఇత్తనాలకు సరిపోతాయి, అరే కొడుకా బిడ్డ నాలుగు రోజులు కూలిపోతే కొన్ని వస్తాయి, మన కొడుకు ఏదైనా ఉద్యోగం చేస్తే వాళ్ళు కొన్ని పంపిస్తారు, సెట్ అయిపోతుంది అనే కాడికి రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఒకవేళ ఆ ఇంటి కుటుంబానికి అకస్మాత్తుగా పాము కాటో, కరెంటు షాకో లేదా గుండెపోటో ఇతరత్ర వస్తే అతని పేరు మీద భూమి ఉంటే అతని కుటుంబానికి ఐదు లక్షల రూపాయల బీమా కల్పించింది కేసీఆర్ ప్రభుత్వం. మరి అలాంటి రైతాంగాన్ని హేళన చేస్తూ ఉంటే ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా తెలంగాణ బిడ్డలారా? నేను నిజం చెప్తున్నా, పరాయి రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తే మన రాష్ట్రం గురించి కేసీఆర్ అనే మహానుభావుడు అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసిండు, కానీ తెలంగాణ ప్రజలు ఆయనను ఓడించిల్లు అని పక్క రాష్ట్రపు వాళ్ళు మన మీద చెప్తా ఉన్నారు. వాళ్లకు తెలిసింది మన తెలంగాణలో జరిగిన అభివృద్ధి, కానీ మన ప్రాంతంలో మనకు ఇక్కడ పుట్టి పెరిగిన మన చెట్టుకు పండుతున్న ఫలాలను మనం గుర్తించలేకపోయాం. ఇది చాలా దుర్మార్గం. నేను చెప్తున్నా కదా, ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తికి సంబంధించి ఈ నిధులు నీళ్లకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు తేకపోతే చాలామంది సన్నాసులు బేవర్సగాళ్ళకు తెలియని విషయం ఏంటంటే మూడు వందల పిల్లర్లు, నేను వెళ్ళిన కాబట్టి చెప్తున్నా, గ్రౌండ్ రిపోర్ట్ మొత్తం వస్తుంది మీకు, ఒక అధ్యయనం లెక్క తీసుకొస్తున్న దాన్ని ఖచ్చితంగా మీ ముందు పెడతా. మూడు వందల పిల్లర్లలో రెండే రెండు పిల్లర్లు, రెండే రెండు పిల్లర్లు కుంగినాయి. వాటికి మహా అంటే నాకు నాకు చెప్పిన ఆ ఇంజనీర్ గారు చెప్పిన లెక్క ప్రకారం ఒక ఆరు వందల నుంచి పన్నెండు వందల కోట్లు సెట్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి, నేను చెప్తున్నా, మన ఒంట్లో ప్రవహించడానికి రక్తానికి సంబంధించిన ఏవైతే నరాలు ఉంటాయో రక్త ప్రసరణ కోసం ఈ తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అంత అవసరం. నేను చెప్తున్నా కదా, ఈ పల్లెలన్నీ కూడా పచ్చగా ఉండాలంటే, నీళ్ల సుక్కలు రావాలంటే కాళేశ్వరం ఉండాలి. కాళేశ్వరం అంటే ఒకటే కాదు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలతో పాటు కాల్వలు, కెనాలు, రిజర్వులు ఎన్నెన్ని ఉన్నాయి. ఇది ఎవరి కృషి? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ కలిసి చేసిన కృషి కాదా ఈ తెలంగాణ ప్రజల కోసం? ముందు చూపు అంటే అది కాదా? పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రం ఏర్పడినాక కూడా అరే పది సంవత్సరాలల్లా ప్రతి హెక్టార్కు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆ పెత్తందారి వ్యవస్థ, ఆ బాంచన్ బాడకవుల దగ్గర పరిపాలనలో రాని నీళ్లు మన మన బిడ్డ తీసుకొచ్చి పెడితే ఈరోజు మనం బంగారు పల్లెంలో తినాల్సిన అన్నాన్ని ఎడమకాలుతో తన్నుకున్నాం. ఎస్, నిజం ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఖచ్చితంగా నేను అధ్యయనం చేసి చెప్తున్నా. నాతో పాటు నలుగురు విశ్లేషకులు, ఇద్దరు ఇంజనీర్లు కలిసి మేము మొత్తం బ్యారేజెస్ మొత్తం తిరిగి వచ్చినాం. నేను చెప్తున్నా కదా, కాళేశ్వరం ప్రాజెక్టు కనుక ఈరోజు కేసీఆర్ డిజైన్ చేసిన ప్రాజెక్టు, చాలామంది అంటారు మల్లన్న సాగర్కు సంబంధించి అక్కడికి పోయిన కుటుంబాలు వాళ్ళ గ్రామాన్ని చూసి కన్నీళ్లు పెడుతున్నాయని ఒక ప్రముఖ ఛానల్, అంటే వాళ్ళ పిఆర్ స్టంట్, కాంగ్రెస్